ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 నవంబర్ 10వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 నవంబర్ 10 సోమవారం, బహుళ పంచమి, ఉదయం 7:59 వరకు కలదు. తదుపరి షష్ఠీ తిథి వస్తుంది. మరుసటి రోజు ఉదయం 6:16 వరకు ఉంటుంది షష్ఠీ తిథి. పునర్వసు నక్షత్రం రాత్రి 1:17 వరకు కలదు. సూర్యోదయం 6:06, సూర్యాస్తమయం 5:22. వర్జ్యం పగలు 1:50 నుండి 3:30 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. యమగండ కాలం ఉదయం 10:30 నుండి 12 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. వర్జ్యం ఉదయం 8:43 నుండి 10:30 వరకు కలదు. విశేషంగా ఈరోజు గురుగ్రహానికి పూజ చేసుకోవడం వలన అతి శీఘ్రంగా మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. ఈరోజు మీనరాశి వారికి మరియు ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాల వారికి శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున మీ ఇంట్లో పూజా మందిరంలో దేవుడి దగ్గర ఈ యొక్క దీపం వెలిగించండి. 50 గ్రాముల బెల్లం, 25 గ్రాముల మిరియాలు, 10 గ్రాముల యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం కలిపి బాగా దంచి పొడి చేసి ముద్దగా చేసి ప్రమిదలాగా చేసుకొని దానిలో ఆముదం పోసి 5 ఒత్తులు వేసి ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకు మీ ఇంట్లో దేవుడి దగ్గర వెలిగించండి. దీన్ని మీరు చేయవలసినటువంటి ఒక పని, ఉదయాన్నే లేచి అనగా 4 గంటలకే లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి దేవుడి దగ్గర ప్రతిరోజు వెలిగించే దీపం వెలిగించి మరలా ఈ పరిహార దీపం వెలిగించాలి. నాలోన ఉన్న నెగిటివ్ అంతా కూడా తొలగిపోయి ఈ రోజంతా మంచి శుభ ఫలితాలు కలగాలని, సుఖంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ బెల్లం దీపాన్ని భక్తి శ్రద్ధలతో వెలిగించాలి. మీరు అనుకున్నటువంటి పని ఈరోజు నెరవేరుతుంది. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అధికమైనటువంటి యొక్క ఆదాయం మీ యొక్క వ్యాపారంలో కలిగి ఉంటుంది. ఎటువంటి పనైనా సరే ఆ పని ఈరోజు మీకు కాగలదు. మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి ఉపయుక్తమైనటువంటి ఒక రోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి సానుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పని ఆటంకాలు లేకుండా ఈరోజు ఆ యొక్క పని విజయవంతం కాగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. శుభగ్రహ స్థితి వలన ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన ఏ రంగంలో మీరు ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో చేస్తున్నటువంటి యొక్క వ్యాపారం అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారం, వ్యాపారంలో అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఆర్థిక రంగంలో ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. మీ యొక్క వృత్తిపరమైనటువంటి విషయంలో లాభసాటిగా ఉంటుంది. బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపార సంబంధాలు, లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మిత్రుల సహాయం అనేది మీకు లభిస్తుంది. కుటుంబంలో అనురాగ వాతావరణం నెలకొంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. విద్యార్థులకు మంచి లాభదాయకమైనటువంటి యొక్క రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభిస్తుంది. మానసిక ప్రశాంతత కోసం ఉదయం సమయంలో ఓం కాలభైరవాయ నమః అని 108 సార్లు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఈరోజు మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సృజనాత్మకత వ్యవహారంలో మంచి స్థితి కలిగేటువంటి ఒక రోజు. వాక్చాతుర్యంతో ఇతరులను ఆకట్టుకుంటారు. వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశీ సంబంధాల ద్వారా లాభం అనేది పొందవచ్చు. విద్యార్థులకు శ్రద్ధతో చదివితే అద్భుత ఫలితాలు రాగలవు. కుటుంబంలో కొత్త సభ్యుల రాకతో ఆనందం అనేది కలుగుతుంది. ఆరోగ్యంలో చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలు ఏమీ లేవు. మిత్రులతో కలిసినప్పుడు సంతోషం అనేది పెరుగుతుంది. కార్యాలయంలో ఉన్నతాధికారుల ప్రశంస అనేది మీకు లభించగలదు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రాహు యొక్క ప్రభావం కొంత గందరగోళాన్ని కలిగించవచ్చు. దానికి ధ్యానం చేయడం ద్వారా శాంతి అనేది మీకు కలుగుతుంది. సాయంత్రం సమయంలో ఈరోజు శుక్రారాధన చేయడం వలన శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుటుంబంలో భావోద్వేగాల పట్ల కొద్దిగా అసహనం అనేది ఏర్పడగలదు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. వ్యాపారంలో ఆలోచనలతో ముందుకు వెళితే లాభం అనేది కలగగలదు. దాంపత్య జీవితంలో సంతోషం కానీ భావోద్వేగాలను కానీ అదుపులో ఉంచడం చాలా మంచిది. ఆరోగ్యంలో జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. విద్యార్థులు ఏకాగ్రతతో చదవాలి. మానసిక శాంతి కోసం చంద్రారాధన మీరు చేయండి. కీర్తి గౌరవం అనేది పెరుగుతుంది. దాతృత్వమైనటువంటి పనులు చేయడం ద్వారా ఆత్మ సంతృప్తి అనేది మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శక్తివంతమైనటువంటి యొక్క రోజు ఈరోజు. మీ యొక్క ఆత్మవిశ్వాసం మరి పెరుగుదల కలిగి ఇతరులను ప్రేరేపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి సమయం. వ్యాపారులకు లాభదాయకమైనటువంటి ఒప్పందాలు సంభవిస్తాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశం కలుగుతుంది. కుటుంబంలో మీ మాటకు గౌరవం అనేది పెరగగలదు. ప్రేమ సంబంధాలలో స్థిరత్వం అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా కండరాల నొప్పులు ఇత్యాది ఒక సమస్యలు ఉండటం వలన కొద్దిగా మీరు శ్రమ తీసుకొని విశ్రాంతి అనేది తీసుకోవాలి. మరియు ఉన్నతమైనటువంటి ఒక లక్ష్యాలకు మీరు చేరుకుంటారు. గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. మరియు విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కొత్త ఆలోచన మీకు కలిగి ఉంటుంది. ప్రతి పనిలో జాగ్రత్త అవసరం. వ్యాపార సంబంధాలు సవ్యంగా సాగుతాయి, కానీ లాభాలు ఆలస్యమవుతాయి. ఉద్యోగంలో సహచరులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. కుటుంబంలో పెద్దల సలహా తీసుకోవడం చాలా మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు అనేటివి రాగలవు కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు దృష్టి కేంద్రీకరించాలి. చిన్న విభేదాలను వదిలి శాంతిని కోరండి. బుధుడు మీ రాశిలో ఉండటం వలన ఆలోచనా శక్తి మీకు పెరగగలదు. దైవారాధన ద్వారా మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సంబంధాలు మెరుగుపడగలవు. భాగస్వామ్యాలు ప్రధానంగా మీకు మారుతాయి. వ్యాపార భాగస్వామ్యములతో చర్చలు లాభకరంగా ఉంటాయి. దాంపత్య జీవితంలో అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఆర్థికంగా మంచి పురోగతి అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయిలో ఆమోదం అనేది మీకు లభించగలదు. స్నేహితుల యొక్క సహాయం అనేది మీకు కలుగుతుంది. ఆరోగ్యంలో చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలు అనేటివి ఏముండవు. విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. శుక్రుడు మీకు ఆకర్షణ కలిగి కళాత్మక శక్తిని ఇస్తాడు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. వ్యాపారంలో కొత్త మార్గాలు మీరు ఆలోచిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు మీకు రావచ్చు. కుటుంబంలో సంతోషం అనేది కలిగి ఉంటుంది. ఆరోగ్య విషయంలో విశ్రాంతి చాలా అవసరం. విద్యార్థులకు కఠిన శ్రమ ఫలిస్తుంది. శనిగ్రహం కృపతో దీర్ఘకాల ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆర్థిక లాభాలు తాత్కాలికంగా తగ్గిన భవిష్యత్తులో అవి మెరుగుపడగలవు. దైవారాధనలో లోతైన అనుభవం మీరు పొందగలరు. భయాలను దూరం చేసుకోవాలి. ధైర్యంతో ముందుకు వెళితే మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.
ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుభప్రదమైనటువంటి ఒక సమయం. గురుగ్రహం కృపతో ప్రతి పనిలో విజయం అనేది సాధిస్తారు. కుటుంబంలో ఆనందం, గౌరవం కలిగి ఉంటుంది. విద్యార్థులకు ఉన్నత ఫలితాలు రాగలవు. విదేశీ అవకాశాలు లభించవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. దాంపత్య జీవితంలో సమతుల్యత అనేది ఉండగలదు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా శాంతి అనేది కలగగలదు. మీరు చేసిన కృషికి ఫలితం అనేది లభిస్తుంది. మానసిక ఉత్సాహం పెరుగుతుంది. సాయంత్రం పూజలు మీకు శ్రేయస్కరంగా ఉంటాయి. మీ మాటలకు విలువ అనేది పెరగగలదు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో పనిలో ఒత్తిడి అనేది ఉన్నప్పటికీ ఫలితం సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారంలో మితమైన లాభాలు కలవు. కుటుంబంలో పెద్దల యొక్క సహాయం అనేది మీకు కలిగి ఉంటుంది. ఆరోగ్యంలో నడుం, వెన్నుపూసల సమస్య మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరియు దాంపత్య జీవితం సాధారణంగా ఉంటుంది. విద్యార్థులు కృషి చేస్తే ఉత్తమ ఫలితాలు మీకు రాగలవు. ఆర్థిక లాభాలు ఆలస్యంగా వస్తాయి. శనిగ్రహం అనుకూలంగా ఉండటం వల్ల సహనం అనేది మీకు పెరగగలదు. దాన ధర్మాలు చేయడం శుభం. కొత్త ప్రాజెక్టులపై ఆలోచించండి. దైవభక్తి మీకు ధైర్యాన్ని ఇస్తుంది. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహారికంగా వ్యాపారంలో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు సాధ్యమవుతాయి. ఉద్యోగంలో మీ యొక్క గుర్తింపు అనేది రాగలదు. కుటుంబంలో ప్రేమ, అనురాగం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత్వం, ఆరోగ్యం బాగుంటుంది. కానీ అధిక ఆలోచన అనేది నివారించండి. విద్యార్థులు కొత్త దిశలో ప్రయాణిస్తూ ఉంటారు. ప్రేమ జీవితంలో ఆనందం అనేది కలుగుతుంది. ప్రయాణాలు సానుకూలంగా ఉంటాయి. సాయంత్రం యొక్క పూజలు మీకు శుభప్రదాన్నిస్తాయి. సన్మానాలు, ప్రశంసలు మీకు లభించగలవు. ఆశయ సాధనకు ఇదే సరి అనేటువంటి యొక్క సమయం. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా మానసికమైన ఇబ్బందులకు గురి కాగలరు. తరచుగా వివాదాలకు దారితీస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరి తోటి కలహాలు ఏర్పడేటువంటి గ్రహచార స్థితి కలదు. ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతుంది. కావున దాని వలన కొద్దిగా శాంతి అనేది మీకు లభించగలదు. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం మీకు లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అనేటివి రాగలవు. కుటుంబంలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. అందరూ కూడా సహజీవనంగా ప్రేమతోటి ఉంటారు. ఆర్థికమైనటువంటి స్థితి మీకు మెరుగ్గా ఉండగలదు. గురుగ్రహం కృపతో దైవ సంబంధమైనటువంటి యొక్క అనుభూతులు మీరు పొందగలరు. దాన ధర్మాలు చేయండి. సాయంత్రం విష్ణువు యొక్క ఆరాధన మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. దాని వలన శాంతి, సౌఖ్యం, సంతోషం లభిస్తాయి. శుభం భూయాత్.